నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ISKCON Temple నుంచి ప్రణవానంద ప్రభుజీ. వారు ఎన్నో సందర్భాల్లో ఎన్నెన్నో మాటల ద్వారా మనందరికీ కూడా ప్రవచనాల రూపంలో అయితే ఏంటి, మాటల రూపంలో అయితే ఏంటి, చాలా మంచి విషయాలు తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రభుజీ. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రభుజీ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. ప్రభుజీ, చాలామంది జీవితంలో నిత్యం ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, ఒత్తిళ్ళు వస్తుంటాయి. ఈ ఒత్తిళ్ళని తట్టుకోలేక అసలు నాకు ఈ లైఫే వద్దు అని చెప్పి అసలు దైవ మార్గాన్ని వదిలిపెట్టి అన్ని రకాలుగా ఎటైనా వెళ్ళిపోతా అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఈ ప్రపంచంలో మనమే ఒత్తిడి తీసుకుంటున్నామండి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇందాక మనం మాట్లాడుకుంటున్నందుకు ఎంత ఒత్తిడి మనం తీసుకోవాలో అది మన పైన ఉంటుంది.
హ్మ్. ఆ!
సంబడీ is forcing కూడా అనుకోండి, ఎవరైనా మనల్ని ఇంత ఒత్తిడి నువ్వు తీసుకోవాలి అని అంటే అప్పుడు మనం ఒక చాయిస్ చేసుకోవాలి. మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
ఒక వీడియోలో మేము మాట్లాడాం, రాత్రి త్వరగా పడుకొని త్వరగా లేవటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది అని.
అవును.
అప్పుడు కొంతమంది అన్నారు, మరి నైట్ డ్యూటీ సంగతి ఏంటి అని. ఇప్పుడు చూడండి, మనకి ఆరోగ్యం కావాలా, మనకి ఏం కావాలి అని మనం ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి జీవితంలో.
హ్మ్. అవును.
అరే నాకు ఒక సుఖవంతమైన జీవితం కావాలి. సుఖవంతం అంటే హద్దులు ఆర్భాటాలు ఉండాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
మన కుటుంబంతో స్పెండ్ చేయడానికి మనకు సమయం ఉందా?
హ్మ్.
మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటున్నామా?
అవును.
ధర్మాన్ని చేయగలుగుతున్నామా? భక్తిని చేయగలుగుతున్నామా? ఒక సింపుల్ లైఫ్, ఏదైతే బ్యాలెన్స్డ్ లైఫ్, ఆరోగ్యంగా, కుటుంబంతో, సమాజం కోసం, ధర్మం కోసం ఉండే ఒక జీవితం, అది మన లక్ష్యం అనుకోండి.
హ్మ్. హ్మ్.
మనం దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేస్తాం.
అవును.
మనం ఏం చేస్తున్నాము అని అంటే ఒత్తిడి పెంచేసుకుంటున్నాం మన పైన. ఇప్పుడు ఇందాక మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పాం, మన గ్రైండర్ తిరగటం.
హ్మ్. అవును.
అప్పుడు ఏం చేసిందంటే, ఒకసారి మేము అలా చేస్తుంటే మా అమ్మగారు చెప్పారు, దాన్ని ఫస్ట్ పక్కన పెట్టు, కొద్దిసేపు వాడకు, చల్లారనివ్వు, దాని తర్వాత మళ్ళీ గ్రైండ్ చేయి, అప్పుడు వస్తుంది.
హ్మ్. చల్లారాలి.
అప్పుడు ఫ్యాన్ వేసి చల్లార్చడానికి పెట్టేస్తాం, అదొకసారి చల్లార్చాక మళ్ళీ గ్రైండ్ చేసేస్తాం, అంతే కదండి.
హ్మ్. అవును. అవును ప్రభుజీ.
మనం ఎప్పుడైతే ఆ ఒత్తిడి అనేది మనం ఫీల్ అవుతామో, we should take a break.
హ్మ్.
Permanent break కాదండి.
హ్మ్.
చాలామంది అనుకుంటారు అయిపోయింది ఇంకా నా జీవితం వేస్ట్ అని. కాదు, ఒక టెంపరీ బ్రేక్ తీసుకో, ఒక దగ్గరికి వెళ్ళు, ఒక ఆశ్రమానికి వెళ్ళు, ఒక క్వైట్ ప్రదేశానికి వెళ్ళు, ఫోన్ కట్ చేసేయి, నీతో నువ్వు గడుపు, ఒక మెడిటేషన్ చెయ్యి, నామజపం చెయ్యి, ఒక ఆశ్రమానికి వెళ్ళి సేవ చెయ్యి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ప్రపంచంలో ఉండే కష్టాలు ఎప్పుడైతే చూస్తావో, మా ఆశ్రమానికి వస్తే ప్రతిరోజు అక్కడ అన్నదానం జరుగుతుంది.
హ్మ్.
అక్కడ ఎంత పూర్ పీపుల్ అంటే వాళ్ళు కేవలం నెల రోజులలో అన్నము ఒక పప్పు చేసుకుంటే వాళ్ళకి చాలా పెద్ద విషయం అన్నమాట.
హ్మ్.
అలాంటి పేదరికం ఉన్న ప్రదేశానికి వెళ్ళి నువ్వు ఎప్పుడైతే వాళ్ళకి ప్రసాదం పెడతావో వాళ్ళు ఎంత ఆనందంగా ఆ కూర చూసి, ఆ చపాతీని చూసి, ఆ స్వీట్ చూసి వాళ్ళకి ఎంత ఆనందం వేస్తారే, ఈరోజు ఇన్ని రకాలు వచ్చాయా అని చూసినప్పుడు మనకు అనిపిస్తారే, నేను ఎంత నాకు తినడానికి ఎన్ని రకాలు తిన్నుంది, ఎంత ఆనందంగా నేనున్నాను అని వేరే వాళ్ళ దుఃఖాలు మనం చూసినప్పుడు మన దుఃఖాలు దాంట్లో చిన్నగా అయిపోతాయండి.
అంత పూర్. నిజమే ప్రభుజీ.
మనము ప్రతిదానికి జీవితాన్ని వదిలేయాలి అనే ఒక చాలా తప్పు ధోరణిలో ప్రపంచం వెళ్తుందండి.
హ్మ్. ఆ! అవును.
మాకు చాలా ఇన్స్పిరేషనల్గా మదర్ ఆఫ్ the orphans అని ఒక లేడీ గురించి మహారాష్ట్రలో చెప్తారు.
హ్మ్.
మీకు ఈ కథ చెప్పానా ఎప్పుడైనా?
హ్మ్.
ఆవిడ్ని వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా అస్ట్రసైజ్ చేసి ఆమె పైన కొన్ని అభాండాలు వేస్తారనమాట.
హ్మ్. ఓకే.
ఆవిడ కడుపుతో ఉంది, 9 నెలల ప్రెగ్నెంట్.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ హస్బెండ్కి ఈవిడ పైన చెప్పుడు తప్పుడు మాటలన్నీ చెప్పేసరికి వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ కలిసి ఈమెను చంపేయాలి అని ప్రయత్నం చేసి చాలా కొట్టేసి కడుపు పైన తన్నేసి ఒక గోశాలలో పడేస్తారు.
హ్మ్. ఆహా!
ఏమని అనంటే మొత్తం ఆవులన్నీ ఈవిని తొక్కేసి చంపేశాయి అనేటట్టుగా క్రియేట్ చేయటం కోసమని.
క్రియేట్ చేస్తా. ఓకే.
అయితే ఆవిడ అలా పడిపోయి ఏడుస్తూ ఉండి రక్తస్రావం అయిపోతూ ఉంటే రాత్రంతా ఒక గోవు ఆవిడ పైన నించొని ఆవిడని కాపాడింది, వేరే ఆవులు వచ్చి ఏమి ఇబ్బంది పెట్టకుండా.
ఓకే.
ప్రొద్దున లేసి ఆవిడ స్పృహకొచ్చి చూసేసరికి మొత్తం ఒళ్ళంతా రక్తంతో నిండిపోయింది. ఆవిడ డెలివరీ అయిపోయిందనమాట.
హ్మ్.
ఒక పక్క నుండి ఒక చిన్న రాయి తీసుకొని ఆ బొడ్డు ఉంటుంది కదా, దాన్ని రాయితో గీసి కట్ చేసేసింది ప్రయత్నం చేసి.
కట్ చేయడం. హ్మ్.
ఆ చిన్న పిల్లవాడిని తీసుకుంది.
హ్మ్.
ఎక్కడ ఉండడానికి జనాలు, ఎందుకంటే ఎవరైనా చూస్తే చంపేస్తారు ఈవిడ్ని, ఎందుకంటే అక్కడ ఉండే పెద్ద రౌడీలు వాళ్ళందరూ ఈవిడతో గొడవ పెట్టుకున్నారనమాట.
అవును. హ్మ్.
అయితే ఇంటికా వెళ్ళలేదు, అత్తగారు మామగారు ఇంకా హస్బెండ్ అలా చేశారు, ఇటు బయట సమాజంలోకా వెళ్ళలేము, శ్మశానంలో ఉండటం ప్రారంభం చేసింది చిన్న బాబుతో.
అవును. అవును. హ్మ్. ఆ చిన్న బాబుతో.
ఆవిడ ఏమనుకున్నదంటే తినడానికి తిండి లేదు, ఏం చెయ్యాలి అని అంటే పిండాలు పెడతారు చూడండి, వాటిలో నీళ్లు కలిపి కాలుతున్న చితల పైన చపాతీలు చేసుకొని తినింది బ్రతకడానికి.
అవును. అవును. హ్మ్.
ఆవిడ అనుకున్నది, అరే నా జీవితం ఎందుకు ఇంత కష్టాలు, ఇంత అన్యాయం నా జీవితంలో నేను ఫేస్ చేశాను, నా శరీరాన్ని ఎలాగైనా సరే ఆత్మహత్య ద్వారా త్యజిస్తాను, ఎందుకంటే నాకు ఇంకా బ్రతికి నేను ఎవరి కోసం బ్రతకాలి అని ఒక చెట్టు దగ్గర ఊరేసుకోవాలి అని వెళ్ళిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు ఆవిడ బయటంతా ఎండగా ఉంది, కానీ ఆవిడ కూర్చున్న ప్రదేశం మాత్రం చాలా చల్లగా ఉన్నదనమాట. ఎందుకు అని ఇలా పైకి చూసేసరికి చెట్టుపై నుంచి ఒక చెట్టు కొమ్మ వేలాడుతూ ఉన్నది.
హ్మ్.
వేలాడుతూ ఉన్న చెట్టు కొమ్మ ఈవిడికి నీడని ఇంకా గాలినిస్తుందన్నమాట.
ఆ!
చెట్టు నుంచి విరిగిపోయి పడిపోయింది ఆల్మోస్ట్, కానీ ఇలా ఇలా వేలాడుతూ ఉన్నదన్నమాట.
విరిగిపోయేలా. ఓకే.
ఈవిడ అనుకున్నది, అరే ఒక విరిగిపోయిన చెట్టు కొమ్మ, దేనికి పనికిరాదు అనుకునే చెట్టు కొమ్మ నాకు ఆనందాన్ని ఇచ్చింది కదా, నేను కూడా జీవితంలో విరిగిపోయాను, నన్ను కూడా ఒక సమాజం నుంచి దూరం అయిపోయాను, కానీ నేను సంకల్పం చేస్తే, నేను ప్రయత్నిస్తే నేనెందుకు 10 మందికి మంచి చేయలేను అని ఆవిడ ఈ చిన్ని పిల్లవాడితో ఉండటమే కాకుండా అక్కడ ఉండే అనాథ పిల్లలందరినీ చేరదీసి ఇప్పటికీ వందల మందిని చేరదీసి వాళ్ళందరినీ ప్రయోజకులుగా చేసి సమాజానికి అందించింది.
అవును. హ్మ్. హ్మ్.
మదర్ ఆఫ్ the orphans అని ఆవిడ పేరు అనమాట.
చూడండి, ఆమె ఇబ్బందుల నుంచి బయటికొచ్చి తను బతకడమే కాకుండా నలుగురికి చేరువగా ఆ!
కాబట్టి బ్రతకని ఎందుకు అండి, ఎప్పుడైతే వేరే వాళ్ళ యొక్క కష్టాన్ని చూసిందో.
అవును.
మీకు విషయం, ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా?
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆవిడ రోడ్డు పైన వెళ్తూ ఉంటే ఏ హస్బెండ్, ఏ భర్త అయితే ఈవిడ్ని ఆ చావు పరిస్థితిలోకి తీసుకొచ్చారో ఆయన కనిపిస్తాడు రోడ్డు పైన పడిపోయి.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఆయన్ని చేరదీస్తుంది, ఆ ఆర్ఫనేజ్లోనే జాయిన్ చేసుకుంటాడు.
హ్మ్.
కానీ ఆయనకు ఒక విషయం చెప్తుంది, నిన్ను క్షమించాను, నువ్వు అల్లరి పిల్లవాడి, ఇప్పుడు నేను నీ తల్లి, నీ భార్యని కాదు, నువ్వు కూడా మా పిల్లలాంటి, కానీ నువ్వు అల్లరి పిల్లవాడివి, నువ్వు అల్లరి చేసావు, కానీ ఈరోజు నేను క్షమిస్తున్నా, నువ్వు ఆ స్థితిలో ఉన్నందుకు నేను కాపాడటం నా లక్ష్యం అని ఆయనను కూడా ఆవిడ ఆశ్రమంలో పెట్టుకొని పెంచింది.
ఆ! ఆ! ఎలా వస్తుంది ప్రభుజీ అంత గొప్ప మనసు?
ఆ గొప్ప మనసు రావాలి అని అంటే మనం ఈ ప్రపంచంలో అండి మనకే కష్టాలు ఉన్నాయి, నేనే కష్టాలు అనుభవిస్తున్నా అనే మిస్కన్సెప్షన్ నుంచి బయటికి రావాలి.
హ్మ్. ఓకే.
ఈ ప్రపంచంలో ఎవ్వరు ఎలాంటి వారైనా సరే అండి, సేవ ఇచ్చే ఆనందం ఇంకా మాటల్లో మనం చెప్పలేమండి.
హ్మ్.
ఒకసారి ఎవరికైతే ఆ సేవ రుచి తెలుస్తుందో వాళ్ళు చాలా ఒక అద్భుతమైన మానసిక ప్రవృత్తి అనేది వాళ్ళకి కలుగుతుందండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పటివరకైతే నేను సుఖంగా ఉన్నానా, నాకు ఇది కావాలి, నేను ఇది లేకపోతే బాగుండలేను, నాకు అదే కావాలి, అదే బ్రాండ్ కావాలి, ఇది చూస్తేనే నాకు ఆనందం, నాకు ఇది ఇప్పుడే కావాలి అనే ఒక మైకంలో ఉండిపోతామండి.
హ్మ్. ఆ!
మనము సమాజానికి ఏం చేయలేము, మనకి మనం మంచి చేసుకోలేము.
హ్మ్.
ఆవిడికి ఆనందం ఎందుకు వచ్చిందో తెలుసా అండి?
ఆ!
ఒకళ్ళకి సేవ చేయటంలో వచ్చింది. ఆ సేవ రుచి ఎప్పుడైతే కలుగుతుందో ఎవరినైనా సరే మనం మన దగ్గరికి తీసుకోవచ్చు, ప్రేమను పంచవచ్చు.
అవును.
అంత ఉదాత్త భావన మన లోపల కలుగుతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి suicide is not the way అండి.
హ్మ్.
ధర్మాన్ని వదిలేయటం కాదండి మార్గం, ధర్మాన్ని ఆచరించటం వల్ల శక్తి లభిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒకడు చాలా వీక్గా ఉన్నాడు అనుకోండి, ఏం చేయాలి?
హ్మ్.
చక్కగా తినాలి, చక్కగా ఎక్సర్సైజ్ చేయాలి, బలిష్టంగా అవుతాడు, అప్పుడు సేవ చేయొచ్చు.
అవును.
అంతేకాని నేను ఎలాగున్నా వీక్గా ఉన్నాను, నేను లేవలేను, నేను తినలేను అని అంటే ఆయంత పోతుంది.
హ్మ్.
కాబట్టి మన జీవితంలో మన చుట్టూ ఎన్ని ఉదాహరణలు ఉన్నాయి మనకి.
అవును. మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
ఆ ఉదాహరణలు, మంచి ఉదాహరణలు చూద్దాం మనము, మంచి వైపు వెళ్దాం, మంచి విషయాలను విందాం.
హ్మ్.
ఎప్పుడైతే మనము ఈ ప్రయత్నం చేస్తామండి, అప్పుడు మనకి మంచి మార్గం అనేది కనిపిస్తుంది. కాబట్టి ధర్మాన్ని వదిలేయటం మార్గం కాదు, ధర్మాన్ని ఇంకా గట్టిగా పట్టుకోవటం మార్గం. ఇప్పుడు చూడండి, ఒక చిన్న పిల్లవాడు నేలపైన పడిపోయాడు అనుకోండి, అని ఏడుస్తాం ప్రారంభం చేస్తాడు.
హ్మ్.
కానీ ఏం చేయాలి?
అవును.
ఆ నేలనే ఆసరాగా తీసుకొని పైకి లేస్తాడు.
అవును.
అంతే కదండి.
హ్మ్.
నేలపైన పడ్డాను కాబట్టి ఇంకా నేలపైన నడవను అని అంటాడా?
అనా తప్పదు.
ఎక్కడికి పోతాడు? నడవాల్సిందే వాడు.
హ్మ్.
అదే నేలని ఎక్కడైతే మనం ఏ జీవితంలో అయితే మనము ఇలా దెబ్బలు తిన్నాం అనుకోండి, దాన్ని ఆసరాగా పెట్టుకోండి, దాన్నే ఒక భగవంతుడి పైన నమ్మకంగా అదే స్థానంలో నిలవండి.
హ్మ్. Thank you Prabhuji. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు. అద్భుతమైన సమాచారాన్ని మాకు అందించారు. మళ్ళీ మరొక మంచి ఎపిసోడ్‌లో తప్పకుండా మీతో మాట్లాడి మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ.